నెల్లూరులో నిర్వహించిన టిడ్కో ఇళ్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో గందరగోళం ఏర్పడింది. అల్లిపురం వద్ద టిడ్కో ఇళ్లను మంత్రులు ఆదిమూలపు సురేష్, కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభించారు. అయితే కొందరికి మాత్రమే తాళాలను అప్పగించడంతో లబ్ధిదారులు ఆందోళన చేశారు. ఇళ్ల తాళాలు ఇవ్వనప్పుడు తమను ఎందుకు పిలిచారంటూ కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో ఓ వ్యక్తి సీఎం జగన్ ఫోటో ఉన్న ఇంటి పట్టాను చించేశారు.
నీ పేరేందా?
ఇచ్చింది అప్పుడు పరిగెత్తాం పరిగెత్తాం, ఇప్పుడు మళ్ళీ పరిగెత్తాం. ఆటో బాడిగలు కట్టుకోలేక ఈ ఎంత దూరం తిరిగి వచ్చాం. నాకు ఈ ప్రభుత్వంలో నాకు పల్లె, నాకొద్దు, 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 మాకు పల్లె. ఇన్నిసార్లు మాకు పల్లె, మాకు మంచి ఆయన గించి ఆయన మాకు తెలుసు. ఇప్పుడు ఎన్నిసార్లు 10 ఏళ్ళు నాకు పట్టాయిచ్చి నీకు రెండు పట్టాలు.